అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నమస్తే సార్. స్వరాజ్యలక్ష్మి.
సో ప్రెసెంట్ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉన్నది. ఒంటరి మహిళలకు పింఛన్ ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నారు, బస్సు ఫ్రీ ఉంది, అన్ని విధాలా బాగున్నది. అయితే కొన్ని లోటుపాట్లు జరుగుతున్నాయి. ప్లేస్ ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తలేరు ఇల్లు కట్టుకుంటానికి, అవి కూడా రావాలి. కొత్త వాళ్ళకు కూడా పింఛన్లు ఇవ్వాలి. ఎంతోమంది ఆపదలో ఉన్నారు. jaggareddy గారు ఆదుకుంటున్నారు, ఇంకా ఇంకా ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. కానీ కంపల్సరీ jaggareddy గెలవాలనే మేము కోరుకుంటున్నాం Congress Party.
సో కొంతమంది బాగాలేదు అంటున్నారు కదా, వాళ్ళకి ఏ సమాధానం ఇస్తారు మీరు?
వాళ్ళకి ఎవరి మనస్తత్వం వాళ్ళది, ఎవరిది నేను తప్పు అనను. అయితే jaggareddy ఇంతవరకు చాలా మంది కంటే ఈ స్టేట్ కాని వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తాడు. దాని గురించి కాంగ్రెస్ కంపల్సరీ గెలుస్తుంది.
సో సూపర్ సిక్స్ కానీ ఫ్రీ బస్సు సరిగ్గా లేదు అంటున్నారు, దానికి మీరేమంటారు?
అంటే ఎక్కువ రష్ ఉన్న బస్సులో ఎక్కి అది బాగోలేదంటే అది మన తప్పు. తక్కువ బస్సు ఉన్న దాంట్లో, మంది తక్కువ ఉన్న దాంట్లో ఎక్కాలి. మనం కూడా మన సేఫ్టీ చూసుకొని ఎక్కి ఎదుటోళ్ళని అనాలి. అది నేను అనేది.
సో మీ ఏరియాలో ఉన్న మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి, సమస్యలు?
సమస్యలు అంటే ఇప్పుడు ముసలి వాళ్ళు ఉన్నారు, రోడ్లు లేవు సరిగా, ప్లేస్ ఉన్న వాళ్ళకి డబ్బులు రావట్లే ఇల్లు కట్టుకుందామన్నా. వాళ్ళకి వస్తేనే కదా వాళ్ళు ఇల్లు కట్టుకునేది. ఇల్లు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఒంటరి మహిళలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి కంపల్సరీ హెల్ప్ చేయాలి అందరికీ. నా వాళ్ళు నీ వాళ్ళు అని కాదు, ప్రతి ఒక్కళ్ళు ప్రజలు, వాళ్ళకి హెల్ప్ చేయాలి.
ఓకే.
అది నేను అనేది.
సో jaggareddy అన్న మీకు ఎలా చేస్తున్నారు?
jaggareddy అన్న ఆయనకు తగ్గట్టు ఆయన బాగానే చేస్తున్నాడు. నాకు ఆపత్తి ఉన్నది అని ఆయన ముందులకు వచ్చిన వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు. నేను నా ఇంట్లో కూర్చున్నాక ఆపత్తి ఉన్నది హెల్ప్ చేయంటే చేయరు ఎవరే కానీ. ఆయన దగ్గరికి పోయి అడగాలి, ఆయన దృష్టిలో పడాలి, కంపల్సరీ హెల్ప్ చేస్తాడు.
సో ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఓటు మీరు ఎవరికి వేస్తున్నారు?
కాంగ్రెస్కి.
కాంగ్రెస్కి. ఎందుకంటే?
ఎందుకంటే నా ఇష్టం అది. Congress Party బాగుంది, jaggareddy గారు మంచిగా చేశారు, చేసే అన్ని రోజులు. అది రాజకీయం ఎలా మాట్లాడాలో నాకు తెలియదు, నాకు తెలిసినట్టు నేను అంటున్నా. నేను jaggareddy కే ఓటేస్తా.
సో కొంతమంది కావాలనే అన్న మీద ఏదేదో చెప్తున్నారు కదా, బాగలేదు చేయట్లేదని, వాళ్ళకే సమాధానం ఇస్తారు?
నేను ఒకటే మాట అంటున్నా, ఎవరి మనస్తత్వం ఎట్లా, నీకు నచ్చితే మంచోడు, నచ్చకపోతే చెడ్డోడు, అంతే.
ఓకే.
కాంగ్రెస్ పాలన ఎట్లున్నదమ్మా?
కాంగ్రెసే మంచిదమ్మా. కాంగ్రెస్ పోయిన మాకు దళిద్రం చుట్టుకున్నది. ఆ jaggareddy మా ఇంటి మా కండ్ల ముంగట ఉండాలి, మా సంగారెడ్డిలు ఉండాలి. ఆయన ఉంటేనే మాకు లక్ష్మి సంగారెడ్డి. ఆయన పోయిన మాకు పాడుకొట్లాడుతున్నది. మాకు ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి. మాకు ఇండ్లు లేవు ఇప్పుడు, కిరాయిలకు ఉంటున్నాం. ఏం దగ్గరతాం ఇండ్లకు, జాగలకు కిరాయిలు ఏం దగ్గరతాం? మాకు చేతన అవుతుంది. నాకు కూలి చేయని కట్టనికి మాకు ఆయననే కావాలి. ఇప్పుడు ఇండ్లు వస్తే ఇస్తాడు ఆయన, మాకు పోతే 10 రూపాయలు ఇస్తాడు, ఒట్టిగా తోలడు, ఎప్పుడు ఒట్టిగా తోలడు ఆయన మమ్మల్ని. కష్టం అంటాడు, మళ్ళీ 10 రూపాయలు ఇచ్చి తోలిస్తాడు మమ్మల్ని. ఆయననే రావాలి, ఆయన ఒక దేవుడు మాకు.
మా సంగారెడ్డి ఆయన పోయిండు, మాకు దరిద్రం చుట్టుకుందమ్మా.
ఆయన పోతేనే, ఆయన ఇంటికి పోతేనే మాకు వద్దు.
ఆయననే రావాలి మాకు, మాకు ఆయన మీదనే ఉన్నది, ఆయన రావాలని కోరుకుంటున్నాం మేమైతే.
అంటే మీరు ఏ పార్టీకి ఓటేస్తారు ఇప్పుడు?
మేము చేయికేస్తాం, మేము చేయికే ఆపద సంది చేయికే మేము.
చేయికేస్తాం,
మాకు వీళ్ళు మధ్యలో వస్తున్నారు, ఏదో 10 రూపాయలు ఇస్తున్నారు, చెప్తున్నారు, పోతున్నారు.
jaggareddy సార్కే ఓటేస్తాం మేము.
వాళ్ళది ఏం తాగుతలేము మేము, ఒక్క రూపాయి తింటలేము మేము వాళ్ళు, అంతే. వాళ్ళది ఏం లేదు, ఈయన మధ్య మధ్యలో తింటున్నాం.
అమ్మా మీకు సూపర్ సిక్స్ పథకాలు అన్నీ వస్తున్నాయా? సన్న బియ్యం
వస్తున్నాయి
వస్తున్నాయి
అన్నీ వస్తున్నాయి. సరే, కొంతమంది రాలేదంటున్నారు కదా.
వస్తున్నాయి వస్తున్నాయి బేట, అన్నీ వస్తున్నాయి మాకు,
వస్తున్నాయి, అంతా
అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయి.
తగ్గిస్తాడు.
ఉండు, వస్తున్నాయి మాకు, వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి అమ్మా,
మీకైతే అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి మాకు. మాకు jaggareddy రావాలి, మాకు jaggareddy కావాలి.
Free bus.
free bus ఎలా ఉంది? Free bus.
Free బస్సా? ఫ్రీ మేము ఎక్కడే ఎక్కం పోము, మేము పెట్ట మేము ఎక్కడ పోము మేము.
ఉన్నది ఏ ఊరికి పోతాం మేము?
మేము ఏడుకోము, సంగారెడ్డిలోనే ఉంటాం మేము. ఈయన పుట్టినాం, ఈయన ఉన్నాం మేము.
అమ్మ, jaggareddy గారు మీకు ఏ విధంగా సహాయం చేస్తున్నాడు?
ఇంటికి పోతే 10 రూపాయలు కూడా ఇస్తాడు మాకు.
హ్మ్.
మాకు అన్ని పనులు సౌకర్యం చేయాలి అని మాకున్నది.
హ్మ్.
మాకు ఇంటికి పోతే కూడా ఒట్టిగా తోలడు, మాకు ఏదన్నా సహకారం చేస్తాడు.
హ్మ్.
ఆయననే రావాలి. పాదాలకు, కుంటలకు, గున్నెలకు అందరికీ మంచిగా చేస్తున్నాడు. మాకు ఆయననే రావాలి.
హ్మ్.
మాకు ఆయననే మంచిగా చేసిండు. jaggareddy మంచిగా చేసిండు మాకు. jaggareddy రాల్సింది మొత్తం గల్లి పాడుపడ్డది, పాడుపడ్డది, గల్లే పాడుపడ్డది.
తల్లి ఏమో సంగారెడ్డి పాడబడ్డు,
మాకు అన్ని ఆయన వాసిన రోళ్ళు ఇవి, ఆయన చేసి పనులే ఉన్నాయి. మాకు మంచిగా చేసిండు. ఇంటికి పోతే కూడా మమ్మల్ని ఉట్టిగా తోలలేడు. ఇప్పుడు అందరూ తీసుకుంటున్నారు, పోతున్నారు, మాకేమో మరి సాయం చేస్తలేరు. తీసుకుంటున్నారు, పోతున్నారు.
ఒక సింగల్ చాయ్ తెలియదు వాళ్ళకి.
మళ్ళీ ఏం తెలియదు, రూపాయి గిట్ట తెలియదు మాకు.
హ్మ్.
వాళ్ళు ఎక్కడ చేసుకుంటున్నారో ఎక్కడ తింటున్నారో మాకు తెలియదు. మాకు ఆయన కావాలి, ఆయననే కావాలి. మాకు ఆయన ఇంటికి పోతే కూడా వట్టిగా తోలడు, సూచి గుట్ట 10 రూపాయలు ఇచ్చి తోలిస్తాడు మాకు.
హ్మ్.
సో
మాకు ఆయన
ఆయననే కావాలి.
అమ్మ, కొంతమంది ఏ పనులు చేయట్లేదని కావాలని చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏ సమాధానం చెప్తారు మీరు?
తోటే కావాలి.
ఏం సంబంధం, మీరు ఏం చేయలేరని చెప్తున్నాము,
మేం చేయలేరు,
హ్మ్.
చేయలేరు
వాళ్ళు ఏం చేయలేరు, ఈయననే కావాలని ఇప్పుడు మేము కోరుకుంటున్నాం.
అట్లా.
అదే కొంతమంది కావాలని తప్పు చేయాలని చెప్పి అంటున్నారు కదా, వాళ్ళకి ఒక మాటలో ఏం చెప్తారు?
ఆ! అంటున్నారు కదా!
మేము చెప్పము అట్లా, మాకు కావాలి, ఆయననే కావాలని పట్టుబట్టినాం మేము.
హ్మ్.
మేము ముఖం కలిసి చెప్తున్నాం, నువ్వేం చెప్తావు?
అంటే ఏం పనులు చేస్తలేడు, ఏం లేదు, ఏం ఆ!
ఏం పనులు చేస్తలేడు, ఏం పనులు, కూర్చోనికే అది లేదు, పిల్లలకు అది లేదు, ఈ
హ్మ్.
అంగన్వాడీ స్కూల్ లేదు,
అంగన్వాడీ స్కూల్ లేదు, ఆఫీస్ లేదు, ఏం లేదు.
హ్మ్.
ఈ గల్లీకి కావాలి, అన్నీ కావాలమ్మా.
ఇక మీకు ఎవరొస్తే ఇవన్నీ అయితాయి అనుకుంటున్నావు?
jaggareddy వస్తే అవుతాయి,
హ్మ్.
మాకు jaggareddy కావాలి.
jaggareddy వస్తే అవుతాయి, జాగులు జగ్గారెడ్డే కావాలి,
ఓకే అమ్మ,
మాకు ఇల్లు కూడా రావాలి, మేము
జగ్గారెడ్డే కావాలి.
ఒక్క సెకండ్. ప్రియాంక బయట మైక్.
కిరాయికున్నాం.
ఏం చెప్పాలి?
నీవు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు? నువ్వు మీ ఊర్లో ఉన్న సంగారెడ్డిలో ఉన్న ప్రధాన సమస్య ఏంటిది?
మాకు ఇండ్ల జాగాలు లేవు, మేము కిరాయిలకే ఉన్నాం. ఇప్పుడు 25 సంవత్సరాలు అయ్యాయి. నా పేరు సుగుణ.
హ్మ్. హ్మ్. ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికి మాకు ఎవరు ఇల్లు ఇస్తే వాళ్ళకు ఇల్లు, మాకు ఇల్లు కావాలి.
హ్మ్.
మేము కిరాయిలు కట్టలేకపోతున్నాం, కూలి పని చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి కదా ప్రతి ఒక్కరికి.
మాకే రాలేవమ్మా, ఒక్క ఇల్లు రాలేదు.
హ్మ్.
ఎన్ని అప్లికేషన్లు పెట్టినామో, 2 మాటలు jaggareddy గిట్ట పట్టకైదాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు మాకు ఇండ్లే ఇయ్యలేరు, పట్టించుకుంటాను లేరు.
హ్మ్.
ఇదే గల్లికున్నాం మళ్ళా కిరాయికి.
హ్మ్. jaggareddy గారు సహకారం చేస్తారు కదా మీకు ఇప్పుడు Congress Party నుంచి?
నాకైతే ఏం సహకారం రాలేవు, ఇండ్లు రాలేవు.
హ్మ్.
ఓకే.
మా పిల్లలకు ఉద్యోగాలు లేవు అసలు. ఇది చేసుకుందామంటే వాడు నిలబడ్డాడు, అట్లాగే చేతులు ముడుచుకొని నిలబడ్డాడు. ఏం లేవు. మేము కూలి బతుకు సత్యం. పసిపిల్లగాడు దుమ్మిండు, నా మనమడే బిడ్డ పిల్లగాడు ఆయన. ఏం లేదు మాకైతే. చేసుకుంటే కూలి, లేకపోతే లేదు. అంతే.
ఓకే.